ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం. ఒక యోగి ఆత్మకథ paramahansa yogananda గారి యొక్క ఆధ్యాత్మిక జీవిత విశేషాలు తెలుసుకునే సందర్భంగా మనము నిన్న అసలు మన యొక్క భారతదేశ చరిత్రలో వర్ణాలు, కులాలు అనేవి ఎలా ఏర్పడ్డాయి అన్న విషయాన్ని మనకి పరమహంస గారు చాలా చక్కగా చెప్పడం జరిగిందండి. అలాగే వీటి గురించి మహాభారతంలో కూడా ఏం చెప్పారు, మనుషుల్ని మనం ఏ విధంగా వాళ్ళని గౌరవించాలి, వాళ్ళ యొక్క నడవడిక ఎలా ఉండాలి అన్నది కూడా మనం తెలుసుకున్నాము. అయితే ఎప్పుడైతే ఈ నాలుగు కులాల్లో ఒక దాంట్లోకి చేర్చడం అన్నది మొదట్లోనండి మనిషి పుట్టుక మీదే ఆధారపడి మాత్రం ఉండేది కాదంట. జీవితంలో అతడు సాధించటానికి ఎంచుకున్న లక్ష్యం ఏదైతే ఉందో అది వెల్లడి అయ్యే సహజ శక్తుల మీదే ఆధారపడి ఉండేది. అలా అని ఈస్ట్ వెస్ట్ పత్రికలో దీన్ని తారామాత అనేవారు రాశారండి 1935 జనవరిలో. ఈ లక్ష్యం క్రింది వాటిలో ఏదైనా కావచ్చు. ఏంటంటే కామం అంటే కోరిక, ఇంద్రియ వ్యాపారం మీద ఆధారపడి గడిపే జీవితం, దీన్ని ఏమంటారంటే శూద్ర దశ. రెండవది అర్థం అంటే లాభార్జన చేస్తూనే కోరికల్ని అదుపులో ఉంచుకోవడం. అంటే లాభార్జన అంటే డబ్బు సంపాదించడం అర్థము అంటే. దీన్ని క్షత్రియ దశ అంటారండి. దీన్ని వైశ్య దశ అంటారు. మూడోది ధర్మం, స్వయం శిక్షణతోనూ బాధ్యతతోనూ అలాగే సత్కర్మతో కూడిన జీవితం, ఇది క్షత్రియ దశ. ఇక నాలుగోది వస్తే మోక్షం అండి. మోక్షము అంటే విడుదల. దేని నుంచి విడుదల కావాలి మనం? ఎలా విడుదల కావాలి? ఆధ్యాత్మికతతోనూ మతధర్మ బోధనతోనూ కూడిన జీవితం, ఇదే బ్రాహ్మణ దశ. ఈ నాలుగు కులాలు కూడా మానవులకు సేవ చేయటానికి ఉపకరించే సాధనాలు. ఎలా? ఒకటి శరీరంతో, కామం అంటే కోరిక, ఇంద్రియ వ్యాపారం కదా, ఇంద్రియాలు మన శరీరంలోనే కదా ఉన్నవి. రెండోది మనసు. మనసు అంటే ఏంటి అండి? లాభార్జన చేస్తూనే కోరికలను అదుపులో పెట్టుకోమన్నారు. అంటే కోరికలను అదుపులో పెట్టుకోవడం అంటే మనస్సుని మనం ఆధీనంలో ఉంచుకోవడం. మూడవది సంకల్ప శక్తి. సంకల్ప శక్తి అంటే బాధ్యతతో సత్కర్మతో కూడిన జీవితం. నువ్వు సత్కర్మలు చేయాలనే సంకల్పం నీలో ఉండాలి. ఏది మంచి కర్మ, ఏది చెడు కర్మ అన్న జ్ఞానం మనకి రావాలి, ఆ విచక్షణ జ్ఞానం అనేది. నాలుగోది ఇంకా ఆత్మ. ఆత్మ అంటే మోక్షం. మోక్షం అంటే ఈ శరీరం నాకొద్దు, ఈ శరీరం వేరు ఆత్మ వేరు మనకి తెలుసు. దేహం అనే దేవాలయంలో జీవుడు అనే దేవుడు ఉన్నాడు అని. ఈ విడుదల ఆధ్యాత్మికతోనూ మత ధర్మ బోధనతోనూ ఏదో ఒక గురువు బోధిస్తే గాని, లేతే మనకంటే మనకు ఒక స్వ అనుభవం ద్వారా గాని అది నీవై ఉన్నావు అని మనకు తెలుస్తుంది కదా. వీటిని ధర్మార్థ కామ మోక్షాలు. ధర్మం, అర్థం, కామం, మోక్షం, ఇవే శరీరం, మనసు, సంకల్ప శక్తి, ఆత్మ. ఈ విధంగా మనకి మన యొక్క కులాలు అన్నవి ఇలాంటి సహజ శక్తుల మీద ఆధారపడి ఉండేయంట. ఈ నాలుగు దశలకు కూడా శాశ్వత గుణాల్లో కానీ లేదా ప్రకృతి గుణాల్లో కానీ సామ్యం ఉందంట. ఆ గుణాలు ఏవంటే తమస్సు, రజస్సు, సత్వు, త్రిగుణాత్మం. అంతేకాకుండా అవరోధం, క్రియాశీలత, విస్తరణ, లేదు అంటే ద్రవ్యరాశి, శక్తి, జ్ఞానం. వీటి మీద వీటికి కొంచెం ఒక సౌమ్యం అనేది ఉంది ఆ నాలుగిట్లి. ఈ నాలుగు సహజ కులాలు గుణాలను బట్టి ఈ విధంగా సూచితమవుతున్నాయి. ఏంటంటే తమస్సు. తమస్సు అంటే ఏంటి? అజ్ఞానం. రెండోది తమస్సు ప్లస్ రజస్సు అంటే అజ్ఞానం, క్రియాశీలత రెండూ కలవంట. మూడోది రజస్సు సత్వం అంటే సత్కర్మ ఉంటుంది, జ్ఞానం కూడా ఉంటుంది. నాలుగోది సత్యం అంటే ఇంకా ఉన్నది జ్ఞానం. సత్యం అంటే ఏంటి? ఇప్పుడు అక్కడ తాడును పాము అనుకున్నాము, అది విచారణ చేసి చూస్తే ఏమవుతుంది? అక్కడ ఉన్నది తాడే, పాము కాదు అన్న నిజం తెలిసింది కదా, అదే కదా సత్యం, అదే చెప్తున్నారు అంటే అదే జ్ఞానం. ఈ విధంగా ప్రకృతి ప్రతి మనిషిలోనూ ఉన్న ఒక గుణానికి గాని రెండు గుణాలు గాని కలగలుపుగా ఉంటుందంట. కానీ ఉన్న ప్రాబల్యాన్ని బట్టి అదనొక కులాన్ని నిర్దేశిస్తుంది. అలా ఒక గుణాన్ని కానీ అంటే మన యొక్క త్రిగుణాలు ఏవైతే ఉన్నాయో అవి ఒక గుణం కానీ రెండు గుణాలు కలిసి కానీ ఉన్నది మాత్రమే ఒక కులాన్ని నిర్దేశిస్తుంది అని చెప్తున్నారు. సహజంగా ప్రతి మనిషిలోనూ కూడా ఈ త్రిగుణాలు అనేవి వివిధ నిష్పత్తుల్లో ఉంటానే ఉంటాయి. ఒక మనిషి కులాన్ని కానీ లేదా క్రమ ఉన్నత పరిణామ హోదాను గురువు సరిగా నిర్ధారణ చేయగలుగుతాడంట. ఇంకెవ్వరూ కూడా నిర్ధారణ చెయ్యలేరంటండి. అన్ని జాతులు అన్ని దేశాలు సిద్ధాంతపరంగా కాకపోయినా ఆచరణలోనైనా సరే కుల వ్యవస్థ లక్షణాలని కొంతవరకు పాటిస్తూనే ఉన్నాయి, ఉంటాయి కూడా. స్వేచ్ఛ అనే గొప్ప లైసెన్స్ ఉన్న చోట, ముఖ్యంగా సహజ కులాలలో విపరీత శ్రేణుల మధ్య జరిగే అంతర్వాహాల్లో క్రమంగా నుండి జాతి క్షీణించిపోతూ చివరికి నశించిపోతుంది. పురాణ సంహితలో కూడా అటువంటి సంగమాల వల్ల కలిగిన సంతానాన్ని కంచర గాడిద వంటి గొడ్డుబోతు సంకరజాతి పశువుతో పోల్చడం జరిగిందంట. చూడండి, అలా ఎవరైతే కొంత పాటిస్తూ స్వేచ్ఛగా జీవిస్తూ ఉంటారో ఓకే, వాళ్ళ వరకు పర్వాలా. కానీ వీళ్ళు తర్వాత తర్వాత ఏమిటంటే విపరీతమైన శ్రేణుల మధ్య జరిగే ప్రవాహాల్లోనంటండి కొట్టుకుపోతారంట, వీళ్ళు క్షీణించిపోతారంట. అలాంటి వాళ్ళని సంకరజాతి పశువులతో గాని కంచర గాడిదతో గాని పోల్చడం అనేది జరిగింది. కంచర గాడిద సంతానాన్ని కనలేదు, అందుకని అదంటండి దాని అర్థం. చివరికి కృత్రిమ జాతులు అంతరించిపోతాయంట. ఎన్నో గొప్ప గొప్ప జాతులు నామ రూపాలు లేకుండా నశించిపోయిన సంగతి మనకి చరిత్రలోనండి అనేక ప్రమాణాల ద్వారా రుజువు అవుతూనే ఉంది కదా. ప్రాచీనమైన ఇతర జాతులు అనేకంగా సంపూర్ణంగా అదృశ్యమైపోయినాయి. అంతేకాకుండా జాతి స్వచ్ఛతను కాపాడి అనేక వేల రకాల పరిస్థితుల్లో దాని మనుగడకు సురక్షితంగా సాగనిస్తూ విశృంఖలతను అదుపులో పెట్టి మహావేదావుల్ని సృష్టించిన ప్రతిష్ట మన భారతదేశ కుల వ్యవస్థకు మాత్రమే దక్కింది. ఈయనకు అందువలన ఈ నాలుగు వర్ణాలు అన్నవి ఈ విధంగా ఏర్పడ్డాయి అని చెప్పి మనకి ఇక్కడ చెప్పడం జరిగిందండి. అయితే ఎప్పుడు కూడా ధర్మకార్యాలకు వినియోగం కాకుండా కూడబెట్టి ఉండే సంపదలు ఏవైతే ఉన్నాయో అవి వేదకాలపు భారతదేశం ఎప్పుడూ కూడా యావగించుకుని ఉండేదంట. అంటే నువ్వు సంపాదించిన సంపదలు ఎంతో కొంత ధర్మకార్యాలకి నువ్వు దాన్ని ఖర్చు పెట్టాలి. ఔదార్యం లేని ఈ ధన సంపన్నులకు సమాజంలో అధమ శ్రేణి ఇవ్వడం జరిగిందంటండి. అనేక శతాబ్దుల కాలగతిలో కుల వ్యవస్థ గిడసబారి వంశానుగతమైన నిర్బంధంగా పరిణమించింది. అలాంటప్పుడు తీవ్రమైన దుష్ఫలితాలే ఉత్పన్నమయ్యాయి. ఇప్పుడు మనం చూస్తూనే ఉన్నాం కదా, 1947 నుంచి స్వయం పాలన కావించుకుంటున్న భారతదేశం పుట్టుకను బట్టి కాక కేవలం సహజమైన అర్హత మీదే ఆధారపడ్డ ఈ సనాతన కులమూల్యాల్ని తిరిగి నెలకొల్పటానికంటండి నెమ్మదిగా అయినా ఖచ్చితంగా ప్రగతి సాధిస్తుంది అని చెప్తున్నారు. భూమి మీద ప్రతి దేశానికి విలక్షణమైన దుఃఖకారక కర్మ అన్నది ఒకటి ఉంటుంది. జాగ్రత్తగా వ్యవహరించి దాన్ని మనం గౌరవప్రదంగానే తొలగించవలసి ఉంటుంది. బహుముఖ ప్రజ్ఞానితమై సుదృఢమైన ఉత్సాహం గల భారతదేశం కుల సంస్కరణ భారాన్ని వహించటానికి సమర్థమైనదే అని ఎప్పుడూ కూడా నిరూపించుకుంటూనే ఉంటుంది ఇప్పటికీ కూడా. శ్రీ రైట్ గారు, పరమహంస గారు కొంతకాలం ఇక్కడే ఉండాలని ఊళ్ళూరేటంతగా ఆకట్టుకుందంటండి ఆ దక్షిణ భారతదేశం. కానీ కాలం ఎంతో కాలం నుంచి మురుటితనం అలవాటు కావడం వల్ల వీళ్ళకి మర్యాదగా గొడుగులు పొడిగించడం మానేసిందంట. త్వరలో ఈయన కలకత్తా విశ్వవిద్యాలయంలో జరుగుతున్న భారతీయ దార్శనిక మహాసభ ముగింపు సమావేశంలో ప్రసంగించవలసి వచ్చింది. మైసూరు సందర్శన కార్యక్రమానికి చివరిగా ఇండియన్ అకాడమీ ఆఫ్ సైన్స్ కు అధ్యక్షులైన ఆర్సివి రామన్తో జరిగిన సంభాషణకు ఎంతో ఆనందించారని పరమహంస గారు. మహాప్రతిభాశాలి అయిన ఆ హిందూ భౌతిక శాస్త్రవేత్త కాంతి విస్తరణలో ముఖ్యమైన రామన్ ఎఫెక్ట్ను కనిపెట్టినందుకు 1930లో ఆయనకు ఒక నోబెల్ బహుమతి కూడా అందుకున్నారంట. ఒక పక్క మనసు వెనుకలు లాగుతూనే ఉన్న అసంఖ్యాకులైన మద్రాసు విద్యార్థులకు, మిత్రులకు వీడుకోలు చెప్పి శ్రీ రైట్ గారు, పరమహంస గారు ప్రయాణం సాగించటానికి పూనుకుంటారు. దారిలో వీళ్ళు కొద్దిసేపు సదాశివ బ్రహ్మం గారి స్మారకార్థం నెలకొన్న పవిత్రమైన చిన్న ఆలయం దర్శించటానికి ఆగుతారంట. అదేంటంటే ఆయనకి సదాశివ బ్రహ్మం గారికి ఒక ఆశ్రమోచితమైన బిరుదు స్వామి శ్రీ సదాశివేంద్ర సరస్వతి గారు ఇచ్చారంటండి. ఈ పేరుతో ఆయన పుస్తకాలకి, అంటే ఆయన రాసిన పుస్తకాలు బ్రహ్మసూత్రాలకి, పతాంజలి యోగ సూత్రాలకి వ్యాఖ్యానాలు రాశారంట. ఆధునిక భారతీయ దార్శనికులు ఆయన్ని పూజ్య భావంతో చూస్తారు. శృంగేరి పీఠాధిపతులుగా ఉండి కీర్తులైన శ్రీ శ్రీ చంద్రశేఖర భారతి స్వామి వారు సదాశివ బ్రహ్మంగారిని కీర్తిస్తూ ఒక స్తోత్రం కూడా చెప్పారంటండి. కంచి స్వామి అంటాం కదా ఆయన అనమాట. అయితే ఆయన్ని దర్శించుకోవడానికి వెళ్తారండి. 18వ శతాబ్దంలో జీవించిన ఈ మహాయోగి జీవిత గాథ అనేక అలౌకిక ఘటనలతోనే నిండి ఉన్నదంట. సదాశివ బ్రహ్మం గారు స్మారకార్థం నేరూరులో అంతకన్నా పెద్ద గుడే ఉందండి. దీన్ని పుదుక్కోట రాజుగారు కట్టించారంట. అనేక దైవీ చికిత్సలకు సాక్షిగా నిలిచిన యాత్రా స్థలం ఇది. అప్పట్లో పరిపాలన చేసే యువరాజుకు మార్గదర్శకంగా ఉండటం కోసం 1750లో సదాశివ బ్రహ్మం గారు రాసిన ధర్మోపదేశాల్ని పుదుక్కోట రాజ్యాన్ని ఏలిన తరువాత పాలకులు ఎంతో పవిత్రంగా భద్రపరిచారండి. ప్రేమాస్పదులు, పరిపూర్ణ జ్ఞాన సంపన్నులు అయిన సదాశివ బ్రహ్మం గారిని గురించి అద్భుతమైన కథలు అనేకం ఉన్నాయంట. Thank you for watching అండి. మిగతాది రేపు తెలుసుకుందాము. లైక్ చేయండి, షేర్ చేయండి, మీ విలువైన అభిప్రాయం తెలియచేయండి. ఓం శ్రీ గురుభ్యో నమః.